మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, క్రోధినామ సంవత్సరంలో ఉన్నాము. క్రోధం ఏ రేంజ్ లో ఉందో యావత్ ప్రపంచం చూస్తూనే ఉన్నాం కదా.
రైట్.
ఎంతో కొంత క్రోధం వల్ల మనం నష్టపోయేదే ఎక్కువ ఉంటుంది ఆబ్వియస్ గా, నెగటివ్ కాబట్టి నెగటివే ఉంటుంది.
ఎప్పుడు కూడా. అవును. రైట్.
మరి ఇంతలాగా ఈ క్రోధినామ సంవత్సరము తర్వాత ఈ గ్రహస్థితి కూడా కుజస్తంభన అని ఇట్లా రకరకాలుగా ఉంది గోచార ఫలి ఫలితాలు మనం చూసుకుంటే.
అవును. అవును.
మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రకృతి మనకు అందిస్తోందా విరివిగా ఇట్లాంటి కాంబినేషన్స్ తో వచ్చేటటువంటి రోజులు అని అనిపిస్తోంది. మరొక మారు గురు పుష్యమి యోగం రాబోతోంది ఇరవై ఒకటవ తారీఖు.
అవును.
అటు న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే twenty one is again three గురు నంబర్ కాబట్టి సో గురు పుష్యమి యోగం వస్తోంది.
right. గురుడు నంబర్. రైట్.
మరొక్కసారి పుష్యమి నక్షత్రం గురువారం నాడే వస్తోంది కాబట్టి ఈసారి వచ్చేటటువంటి కార్తీక మాసంలో వచ్చేటటువంటి గురు పుష్యమి యోగాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు సార్?
తప్పకుండా. సో, ఇక్కడ గురు పుష్య యోగం ఈసారి మనం ఏదైనా సరే చెప్పాలి అంటే కనుక ఏదైనా సరే అంటే ఇప్పుడు ఒకటి బంగారం అంటే ఇప్పుడు సాధారణంగా ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో నిజంగా చెప్పాలంటే ఈ బంగారం అమ్మేవాళ్ళు కానీ, అంటే జ్యువెలర్ షాపుల వాళ్ళు అనుకోండి, ఈ రత్నాలు అమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో కానీ ఎక్కువ శాతం అయితే కనుక రవి బలం ఒకటిను గురుడు బలము ఎక్కువ అవసరం ఉంటాయి. సో ఈ రవి బలం గురు బలం బాగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వ్యాపారాల్లో రాణింపు అనేది ఉంటుంది. అంటే చాలామంది అనుకుంటారు ఈ ఆభరణాలన్నిటికీ కూడా శుక్రుడు కారకుడు కదా, సో జ్యువెలరీ వాటి మీద ఖచ్చితంగా శుక్రుడు యొక్క ప్రభావం కూడా ఉంటుంది అనేది.
అవును సార్.
అయితే ఈ మనం వేసుకునే ఆభరణాలకి వాటికి కొంతవరకు అంటే ఆ మోజు రావడానికి నేననేది శుక్రుడు కారకం అవ్వచ్చు. కానీ నేను మీకు అమ్మి పెట్టాలి అంటే స్వీట్లు అమ్మేవాడు ఎప్పుడు కూడా స్వీట్స్ తినడు.
అవును, తిని తిని వాడికి మొహం మొత్తుతుంది కానీ బంగారం మొహం మొత్తుతుందా?
సో సో అంటే బంగారం ఇచ్చేస్తుంటాడు కదా, వాడు రోజు ఆనందిస్తాడు. వాడు వేసుకోవాలంటే షో కోసం వేసుకుంటాడు అంతవరకే తప్ప మొత్తం బంగారం ఉంది తప్ప అని చెప్పి బంగారం బట్టలు కట్టలేడుగా.
వేసుకోలేడుగా. కరెక్ట్ Correct correct.
So అందుకని ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే వాటిలో రాణించాలి అంటే కనుక ఖచ్చితంగా మనకి గురుడు రవి యోగం ఉండాలి అని చెప్పి ఉంది కనుక
బంగారం బిజినెస్ లో రాణించాలి.
రాణించాలి అంటే అది కాకుండా బంగారం బిజినెస్లోనే కాదు, బంగారం బిజినెస్ రాణిస్తుందంటే వాడు బంగారం వాడి షాప్లో సరిగ్గా ఉంచుకున్నాడని అంతే కదా.
కరెక్ట్.
సో అలా మన ఇళ్ళల్లో బంగారం బాగుండాలన్నా కూడా గురుడు అనుగ్రహం ఉండాలి.
ఓ ఓకే. అంటే ఈ మధ్య కాలంలో మా బంగారం పోయింది, మాకు ఇంట్లో దొంగతనం జరిగింది, మా బంగారం పోయింది, మేము పోగొట్టుకున్నాం, ఇవి వింటూనే ఉన్నాము.
రైట్.
మరి ఇలా బంగారం పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఈ గురు పుష్యమి యోగాన్ని వినియోగించుకోవచ్చా?
తప్పకుండా గురు పుష్య యోగం అనేది బంగారం అనేది ఇలా పోగొట్టుకుంటున్న వాళ్ళు ఒకటి, బంగారం పాపం ఎన్నిసార్లు కొనుక్కున్నా తాకట్టుకు పంపించే వాళ్ళు ఒకళ్ళు.
అదొక సెట్ ఉంది సార్.
ఇది కూడా మనకి ఎప్పుడు కూడా పాపం కొంతమంది చూస్తాం, ఏమన్నా మేము ఎప్పుడు విడిపించుకుంటామండి, ఎన్నిసార్లు కొనుక్కున్నా నాకు ఖర్చు రాలేదండి, అది ఎప్పుడు కూడా తాకట్టుకే పరిగెత్తుతుంది అని బాధపడే ఇళ్ళను కూడా నేను బోలు మందిని చూశాను.
అవును అవును అవును
సో మీరు చెప్పిన ఈ గురు పుష్యమి యోగాన్ని ఈసారి ప్రత్యేకంగా దానికోసం మనం కేటాయించడం అనేది ఇవ్వడం అనేది కూడా చేద్దాం. ఎందుకనంటే ఇది ఎలాగో మనకి కార్తీక మాసంలో వస్తున్నది. సరే, మరి మనం గతంలో కూడా చెప్పాం, శివుడే అన్నిటికీ అవశేష ప్రదాత. సో ఇక్కడ మనము ఏమనుకుందామంటే కనుక గురువే శివాయ నమః అనేది కానీ, లేదా మరి సర్వగురు శివుడు కానీ, ఇలా ఏదైనప్పటికీ కూడా అంటే ఒక శివుడిని గురువుగా భావి మనం భావిస్తే అది మరి ఇక్కడ కార్తీక మాసంలో వస్తుంది. సో అందరికీ బంగారం ఉండాలన్నా వెండి ఉండాలన్నా ఏదన్నప్పటికీ కూడా, అంటే ఇవాళ అయితే వెండి కూడా రోజు రోజుకి ఎలా పెరిగిపోతుందో మనకు తెలుసు.
వంద రూపాయలు ఇప్పుడు గ్రామ్, లక్ష లక్షే.
అదే కదా, లక్షకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, అదే కదా. సో అలాంటిది రెండు కూడా ప్రతి ఒక్కరి చూపు దీని మీదే ఉంటుంది. ప్రపంచంలో జరుగుతున్న నేరాలన్నీ కూడా కొన్ని బంగారం గురించే ఎక్కువ జరుగుతున్నాయి, హత్యలు జరిగిన వాటి కోసమే జరుగుతుంది. కనుక మీరు అడిగిన ప్రశ్న అయితే కొద్దిగా అవసరమైనది. సో అందుకని ఈసారి అయితే కనుక మనం ఖచ్చితంగా దీని మీదే దృష్టి సారించడం అనేది అయితే చేద్దాం. సో దీనికి మనం ఏం చేయాలి అనేది చెప్తే, ఇక్కడ ఏదైతే పుష్యమి యోగం అనేది మనకి పర్వాలేదు, మనకి ఎప్పుడైతే జనరల్గా మిట్ట మధ్యాహ్నం మనం ఒంటి గంట దాకా పూజలు అయితే చేసుకోవచ్చు. ఒంటి గంట దాటాక మటుకు పూజలు చేయొద్దు జనరల్గా, కొన్ని కొన్ని అవసరమైన సందర్భాల్లో చేసుకునే ఉంటాయి. కానీ సాధారణ పద్ధతిలో అయితే కనుక సాధారణంగా ఒంటి గంట దాటద్దు. సో ఇవాళ సూర్యోదయం నుంచి మీకు ఉంది, ఎలాగో ప్రాబ్లం లేదు.
ఎప్పటిదాకా ఉందండి?
మధ్యాహ్నం ఇంచుమించుగా మనకి మూడు దాకా ఉంది. సో రెండు యాభై ఐదు నాకు గుర్తున్నంత వరకు. సో ఒక ఐదు నిమిషాలు అటు ఇటుగా. సో అందుకని మనకు కావాల్సింది ఏదైతే ఒంటి గంట దాకా అయితే ఖచ్చితంగా ఉంది. సో అందుకని ఈ లోపుగా మనం ఏదైనా సరే నేను చెప్పిన చిన్న రెమెడీ ఇది ఎలా చేయాలి అంటే కనుక ఒక చిన్న పసుపు వస్త్రం అనేది తీసుకోండి. ఈ పసుపు వస్త్రం మీద మీరు ఈరోజు మీ దగ్గర ఉన్న ఏదైనా సరే ఒక చిన్న బంగారం కాడున్నా చాలు, ఏదో ఒక బంగారం అయితే పెట్టండి. ఒకవేళ ఇన్ కేసు పాపం ఆ మాత్రం బంగారం కూడా మా ఇంట్లో లేదు, మరి మేమేం చేయాలి అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సరే, వాళ్ళకి ఏం చేయాలి అనేది నేను చెప్తాను కాబట్టి బట్ మొదటైతే కనుక బంగారం ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఈ బంగారం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నది ఏదైనా సరే బంగారం అనేది ఏదైతే ఉంటుందో ఆ బంగారాన్ని మొదటగా కొద్దిగా పచ్చిపాలతో పచ్చిపాలతో కడిగేసిన తర్వాత శుభ్రంగా పసుపు నీళ్ళతో కడగండి. ఈ పసుపు నీళ్ళతో కడిగాక అప్పుడు దీన్ని పసుపు వస్త్రం మీద అంటే శుభ్రంగా తుడిచేసి ఈ పసుపు వస్త్రం మీద పెట్టండి. ఈ పసుపు వస్త్రం మీద పెట్టాక ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఒక చిన్న మంత్రం అనుకోండి, దీనికి పెద్దగా బీజాక్షరాలు ఏమి ఉండవు.
ఒక నామం లాంటిది. ఈ నామం లాంటిది ఇరవై ఒక్కసార్లు పఠించి కొద్దిగా దాని మీద మీరు కుంకుమ పువ్వు వెయ్యండి.
ఓకే.
ఇరవై ఒక్కసార్లు వెయ్యాలి కుంకుమ పువ్వుని అనేది, కొద్ది కొద్ది కొద్దిగా వేయండి చాలు. అది ఏంటి నామం అంటే కనుక ఓం ఆదిదేవ విస్తంభరాయ నమః
ఓం ఆదిదేవ విశ్వంభరాయ నమః.
నమః అంతే. అది ఇరవై ఒక్కసార్లు అనుకొని ఈ బంగారాన్ని మనం చెప్పిన ఇందాక ఈ పసుపు వస్త్రం ఏదైతే ఉంటుందో అది ఒక తొమ్మిది రోజులు మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టండి. ఆ తర్వాత మీరు వాడుకునే బంగారం అయితే వాడుకునేలాగా వాడేసుకోండి, ఏం పర్వాలేదు. అంటే సపోజ్ మీరు ఉంగరం పెట్టారనుకోండి, ఉంగరం ధరించండి, నగ పెట్టారనుకోండి, నగ ధరించేయండి. మేము పెద్దగా దాన్ని ఏమి వాడమండి అనుకున్నాం అనుకోండి, కొన్నాళ్ళు మీ బీరువాలోనే భద్రంగా ఉంచండి. సో ఖచ్చితంగా మీకు ఈ రకమైన అదృష్టం అనేది అయితే తప్పకుండా పడుతుంది.
రైట్.
సో ఆ రకంగా చెయ్యండి. సో ఇది ఎన్ని రోజులు చేయాలి అనేది కూడా ఉంటుంది.
ఇంకా ఎన్ని రోజులు చేయాల్సి ఉంటుందా?
అంటే ఇది పుష్యమి ఆ రోజు చేశాక ఇంక మళ్ళీ మళ్ళీ చేయక్కల.
ఆ రోజు చేస్తాము. అవును.
కానీ మనం చెప్పింది ఏదైతే ఉంటుందో అది మనసులో కొన్నాళ్ళు జపించినట్టయితే తప్పేమి లేదు. ఓం ఆదిదేవ విశ్వంబరాయ నమః అనే దానికి మళ్ళీ ఇంకా పూజతో సంబంధం లేదు. మీకు ఏదో మధ్య మధ్యలో జ్ఞాపకం వచ్చింది అలా చదువుకోండి కొన్నాళ్ళు అంతవరకే. అంతేకాని పూజ మాత్రం ఒక పుష్యమి యోగం ఉన్న రోజు మాత్రమే, ఇంకా మిగతా రోజులు మీకు అవసరం లేదు. ఆ రకంగా చేయండి సరిపోతుంది.
Right, beautiful sir. ఒకవేళ ఈ గురువారం పుష్యమి మిస్ అయితే ఇంకొక ఆల్టర్నేటివ్ ఎప్పుడు చేసుకోవచ్చు?
అంటే ఎప్పుడైనా సరే ఒక మన కళ రోజుల్లో అయితే మనం ఒకటి గురు పుష్యమి యోగం కానీ ఆదివారం పుష్యమి యోగం కానీ వస్తే ఈ రెండు రోజులు అనేది ఎలాగో ఉంటాయి. మరి ఎలాగో మనం మధ్య మధ్యలో వాటిని ఏదో రకంగా గుర్తు చేస్తూ ఉంటాం.
గుర్తు చేస్తూ ఉంటాం
అంటే పర్పస్ ఇదే కాకపోయినా ఒక్కోసారి పర్పస్ మారచ్చు, కానీ అమ్మో రేపు గురువారం పుష్యమి యోగం అనేది అనేది తెలుస్తుంది, తెలుపుతాం.
ఉంది అనేది
ఒకవేళ ఇన్ కేస్ కనుక ఒకవేళ తెలియకపోతే మనకి గతంలో కూడా చెప్పాను, బాగా కాస్మెటిక్ ఎనర్జీ అనేవి ఏవైతే ఉంటాయో పుష్యమి నక్షత్రం ఉన్న రోజు కానీ, తర్వాత అంటే ఇప్పుడు మనకు గురువారం పుష్యమి అక్కల ఏదైనా రోజు పుష్యమి వచ్చినప్పుడు కానీ, తర్వాత వచ్చేప్పటికి మనకి రేవతి నక్షత్రం వచ్చినప్పుడు కానీ, మూడోది హస్తా నక్షత్రం వచ్చినప్పుడు కానీ, ఈ మూడు నక్షత్రాలు ఎప్పుడైనా సరే మనకు వచ్చిన రోజుల్లో కూడా చూసి ఇదే క్రియని మీరు పరిహారాన్ని పాటించుకోవచ్చు.
ప్రక్రియ చేస్తాం. ఆ కుంకుమ పువ్వుని ఏం చేయాల్సి ఉంటుంది?
ఆ కుంకుమ పువ్వును మళ్ళీ మనం ఏదైనా పాలలో కలుపుకొని తాగేటం, దాన్ని మనం వినియోగించుకోవాలి ఖచ్చితంగా, పాడు చేయకూడదు.
మనం వినియోగించుకోవాలి దాన్ని. క్లాత్ని
క్లాత్ మళ్ళీ జనరల్గా మీకు కావాల్సిన విధంగా వాడేసుకోండి. మన క్లాస్ క్లాత్ అనేది ఏంటంటే కేవలం మనం ఒక తొమ్మిది రోజులు ఉంచడం కోసమే ఉంచాలి.
రైట్,
ఇప్పుడు మనం లక్ష్మీదేవి పటం దగ్గర దీన్ని చేసి ఒక తొమ్మిది రోజులు అలా ఉంచేయండి అన్నాం కదా, ఈ తొమ్మిది రోజులు ఉండటానికి ఆ క్లాత్ కావాలి. ఆ తొమ్మిది రోజుల అనంతరం మళ్ళీ మీరు ఒకవేళ రవికెల గుడ్డ కొడితే కనుక రవికెల గుడ్డకు మళ్ళీ వాడేసుకోవచ్చు, తప్పేం లేదు.
యూజ్ చేసుకోవచ్చా? రైట్ రైట్. వినియోగించుకుని బంగారం రీత్యా ఏదైనా ఇబ్బందులు పడుతుంటే దాని నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
Thank you.
నమస్కారం.